హాయ్ అండి, welcome to our channel Hansi Cherry cute family. Friends అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే నేను విలేజ్కి వచ్చాను కదా. సో విలేజ్ లో నా లైఫ్ అంటే a day in my life అన్నమాట. సో ఒక రోజు నా లైఫ్ చూపిస్తున్నాను. ఇక్కడైతే ఫస్ట్ మేము ఆవు పేడతో కల్లాపు చల్లుకుంటాం కదా. మా ఇంట్లో ఎన్ని గేదెలు ఉన్నా ఆవులున్నా కానీ నేనైతే ఎప్పుడు కూడా పేడలో చేపెట్టింది లేదండి. ఎప్పుడైనా పెట్టానంటే దాన్ని కేవలం కల్లాపు కోసమే పెడతాను. నేను రోజు కల్లాపు వే అంటే మా అమ్మ వేస్తే నేను వేయను, ఒకవేళ తను వేయని రోజు నేను వేసుకుంటాను అనమాట. ఈ రోజు వరకు అయితే మా నాన్న వాళ్ళు నన్ను ఎప్పుడు కూడా అంటే అలా పేడలో చేతులు పెట్టి పేడకాలు తీయమని లేదంటే అలాంటి పనులు ఏవి కూడా నాకు చెప్పలేదండి. నాకు ఎప్పుడు చదువు చదువు చదువు, తర్వాత పెళ్ళి. ఎప్పుడైనా పెట్టానంటే కేవలం ఇలా కల్లాపు చల్లడం కోసం మాత్రమే చేపెట్టాను. సో అది ఫ్రెండ్స్, ఒకవేళ తీసినా కానీ తప్పేం లేదు నా దృష్టిలో. బట్ నా వరకు ఎప్పుడు కూడా ఆ పనులు రానివ్వలేదన్నమాట మా నాన్న మా తాతయ్య. ఎప్పుడైనా ఇంకా మా తమ్ముడు కూడా తీసి, ఎప్పుడైనా కాదు వాళ్ళు లేని టైంలో మా తమ్ముడు తీస్తాడు, బట్ నా వరకు మాత్రం రానివ్వలేదండి. సో అది ఫ్రెండ్స్, నన్నైతే అంత దీనిగా చూసుకున్నారు. అండ్ ఇప్పుడైతే కల్లాపు చల్లేసి ముగ్గు పెడుతున్నాను. నార్మల్గా నేను ఎప్పుడు కూడా ఏవో ఒక three or four types of ముగ్గులే వేస్తానండి, ఇంకా అంతకు మించి ఎక్కువ పెద్దగా వేయను, అంటే ఈజీగా అయిపోవాలని చెప్పి. మాకు విలేజ్లో ఏంటంటే ఎక్కువ పనులు ఉంటాయి, సో త్వరగా అయిపోవాలని చెప్పి అలా వేస్తానన్నమాట ఏదో ఒకటి. సిటీలో అయినా సరే ఏవో చిన్న చిన్నవే వేస్తాను. మా హన్సి అంటారు, ఎందుకమ్మా ఎప్పుడు చిన్న ముగ్గులు వేస్తావు పెద్దవి వేయమంటే, అక్కడ ఏంటంటే ఒక పేడ ఉండదు ఏమి ఉండదండి. కల్లాపు నీళ్ళు ఏదో నార్మల్గా నీళ్ళు చల్లేసి ముగ్గు వేసేసేదానికి చిన్న ముగ్గులే సరిపోతాయిలే, ఇంకా ఉండవు కూడా అవి. బైక్స్ అని కార్స్ అని ఏవో ఒకటి తొక్కేస్తూ ఉంటాయి కదా, గాలికి కూడా అవి గచ్చులు కాబట్టి ఆ ముగ్గులు చెరిగిపోతాయి అన్నమాట, ఉండవు. అందుకోసమని చెప్పి నార్మల్ గానే వేసేస్తాను. ఇక్కడికి వస్తే ఇంక అప్పుడప్పుడు కొంచెం పెద్ద ముగ్గులు వేస్తామన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే వేరే దగ్గర కూడా వేయాలి, బట్ మా అమ్మ ఏమో నేను అక్కడ వేసుకుంటాలే నువ్వు ఇక్కడ ఒక్క దగ్గర వెయ్యని చెప్పింది. అంతే ఫ్రెండ్స్. తర్వాత అయితే ఇంకా ఇప్పుడు మార్నింగ్ లెవెన్ అలా అవుతుంది. సో మా తనుబాబు వచ్చేసాడు చూడండి. ఇంకా మా ఆయన రేపు వెళ్ళిపోతారు కదా, సరే ఒకసారి చూస్తాడు తీసుకురమ్మని చెప్పాము. మా ఆయన అయితే నర్సంపేట వెళ్ళారు. ఆయన వచ్చేలాగా తనిష్ని తెచ్చారనమాట వాళ్ళ నాన్న. వాడు చూడండి చేగుడియాలు అండ్ బిస్కెట్ల ప్యాకెట్ తెచ్చాడు. వాడు తెచ్చిన ప్యాకెట్ వాడే ఎప్పుడు తింటానా అన్నట్లు చూసాడు అనమాట. ఇంకా ఓపెన్ చేసి ఇస్తే గానీ వాడికి మనసు తృప్తి అవ్వలేదు. తిన్నదేం లేదు, మళ్ళీ రెండు చేగుడిలు తిన్నాడు అంతే. తర్వాత అయితే అన్నం పెడుతున్నాను ఇక్కడ నేను. చక్కగా తిన్నాడండి రెండు ముద్దలు. అబ్బా మంచిగా తినేస్తున్నాడు, చిన్నప్పుడులా కాదు, అల్లరంతా తగ్గిపోయింది అనుకున్నాను నేను. చక్కగా రెండు ముద్దలు తిని ఇంకేమైందో ఏమో మళ్ళీ సడన్ గా తినడం మానేశాడు. అది ఫ్రెండ్స్ వీడు వీడింతే ఇంకా, అంటే వీళ్ళ అల్లరి ఇలానే ఉంటది. అండ్ ఇక్కడైతే అందరం కలిసి మాట్లాడుకుంటున్నాము. అండ్ ఇక్కడ మా పిన్ని వచ్చారనమాట, నేను వచ్చాను కదా పలకరించడానికి వచ్చారు. విలేజ్ అంటే ఇంతే కదండి, సందడి సందడిగా ఉంటది. మాకైతే మా ఇంట్లో అసలు మేమే ఒంటరిగా ఉండాలి, చిరాకు చిరాకుగా ఉంటది. బట్ ఇక్కడికి వస్తే అంతా సందడే అండి. ఉన్నది రెండు రోజులైనా కానీ నెల రోజులైనా కానీ ఏంటంటే నేను వాళ్ళకి ఇచ్చేది ఏముండదు, వాళ్ళు నాకు ఇచ్చేది ఏముండదు. అంటే నార్మల్గా ఊర్లో వాళ్ళ గురించి చెప్తున్నాను. బట్ ఏంటంటే ఊరు వెళ్ళేటప్పుడు ప్రేమగా పలకరిస్తారు చూడండి, అమ్మ బాగున్నావా అని. ఆ పలకరింపు ఒక్కటే చాలండి, అదొ అదే మిస్ అయిపోతాం అనమాట సిటీలో.
ఇప్పుడు విలేజ్కి వచ్చేసరికి ఏంటంటే ఎంత మనసులో ఎన్నున్ని అంటే కొంతమంది విలేజ్లో ఏంటంటే మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొంతమంది మాట్లాడని వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా మంచిగా పలకరిస్తారండి. బట్ మా సిటీకి వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఊరు ఇప్పుడు నెల రోజులు ఇక్కడ ఉండి మళ్ళీ ఊరు వెళ్తానా, పక్కింటి వాళ్ళు కూడా కనీసం చూస్తారు, చూసి చూడనట్టే. నేను పిలిచి మాట్లాడితే తప్పితే కనీసం ఊరు నుంచి ఎప్పుడు వచ్చావని కూడా అడగరు. ఏంటంటే విలేజ్ కల్చర్ని మిస్ అయిన వాళ్ళకి ఆ ఫీలింగ్స్ అనేవి అర్థమవుతాయి అన్నమాట. అండ్ ఇక్కడైతే మా ఆయన పెయ్యితో ఆడుకుంటున్నారు. సర్లే నేను కూడా కొంచెంసేపు వెళ్ళి అక్కడ కంపెనీ ఇచ్చాను. నా కొడుకు అంటే మా చెర్రిగాడు వీడియో తీస్తున్నాడు. వాడు వీడియో తీస్తున్నాడు కానీ ఓ తెగ ఊపేస్తున్నాడు అనమాట నవ్వుకుంటా. అంటే అది నన్ను బెదిరిస్తుంది ఆ పెయ్యి, పెయ్యి దగ్గర జడిసిపోతున్నానని చెప్పి ఓ తెగ నవ్వుతున్నాడు అనమాట. తర్వాత అయితే ఇక్కడ మా ఆయన వాళ్ళు కొంచెం పొలంలోకి వెళ్ళారు, నన్ను కూడా రమ్మన్నారు. ఏం కాదులే నేను ఇక్కడ కూర్చుంటాను మీరు వెళ్ళండి అని చెప్పి మా ఇంటి వెనకాల కళ్ళం ఉంటది అనమాట మా బాబాయ్ వాళ్ళది. సో అక్కడ కూర్చొని మంచిగా నేను అక్కడ నుంచి చూసాను, ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్నాను. వీళ్ళు ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నారు. సర్లే వాళ్ళు ఇప్పుడే వచ్చేలా లేరని చెప్పి ఇంకా నేను మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోయానండి. అదంతా కూడా మా ఇంటి వెనక ప్లేస్. అండ్ ఇక్కడైతే చూడండి మా ఆయన నర్సంపేట వెళ్ళారని చెప్పాను కదా, నర్సంపేట నుంచి తాటికాయలు గెల తెచ్చారు. దానికి ఇంకా టైం ఉంది మేము తినడానికి. తర్వాత అయితే మా రాజు వాళ్ళ పెద్దమ్మ కోసం ఈ వాషింగ్ మిషన్ ఆర్డర్ పెట్టాడండి. తనకి హెల్త్ బాగాలేదు, బట్టలు తడుపుకోవడం కష్టమైపోతుందని చెప్పి. అలాగే మేము కూడా వచ్చాం కదా సమ్మర్లో, మళ్ళీ మాకు కూడా కష్టం అవుతుందని చెప్పి ఇంకా ఇప్పుడు పెట్టాడు అనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు వ్లాగ్. మీకు కనుక నచ్చితే ఈ విలేజ్ వ్లాగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.